నమస్కారం, swadesi Natural Products కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి swadesi natural product store గోవాధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తుల కేంద్రం. ఇది గో ఆధారితము లేదా గోశాల ఉత్పత్తులు కాకుండా మనకు అడవిలో నుంచి natural గా కుంకుడుకాయలు, శీకాకాయ, ఉసిరికాయలు ఇట్లాంటివి కూడా natural గా దొరికేవి కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎరువులు, పురుగు మందులు, గడ్డి మందులు, కలుపు మందులు ఇవన్నీ కాకుండా దానికంటే ముందు ఈ బీటీ విత్ హైబ్రిడ్ విత్తనాలు, జెనెటికలీ మాడిఫైడ్ జిఎంఓ అంటారు. ఈ ఈ హైబ్రిడ్ విత్తనాలు అనేవి ఎప్పుడైతే వ్యవసాయంలో గ్రీన్ రెవల్యూషన్ అనే పేరు మీద ఇంట్రొడ్యూస్ చేయబడినాయో అవి సహజంగా వాటికి బలం అనేది ఉండకపోవడం వల్ల దానికి మళ్ళీ యూరియా ఫర్టిలైజర్ అని రైతులకి మళ్ళీ అవి కొనిపించే కర కార్యక్రమంలో పక్కన కలుపులు కూడా వస్తుంటాయి, దానికి కూడా కలుపు మందులు. ఈ విధంగా విత్తనాలు కొనాలి, తర్వాత యూరియా ఫర్టిలైజర్ కొనాలి, ఆ తర్వాత కలుపు మందులు కొనాలి, ఇవన్నీ కొనాలి అనే కాన్సెప్టు ఎవరైతే కంపెనీలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు అనారోగ్యానికి, ఆ తర్వాత రైతుకి ఆర్థికంగా కొల్లగొట్టడానికి వచ్చినటువంటి వ్యవస్థ ఇది. మోకాలు నొప్పులు, షుగరు, థైరాయిడు కాకుండా ఇక మందులే లేవు, ఇక అది వచ్చిందంటే ఇక రోజులు లెక్క పెట్టుకోవాలి అనే మహమ్మారి ఏదైతే ఉందో క్యాన్సర్, ఇది ప్రపంచం మొత్తం ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య. దీనికి ట్రీట్మెంట్ అయితే లేదు, ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే అనే ఏదైతే భయంకరమైన జబ్బు ఏదైతే ఉందో అది రావడానికి కారణం కూడా ఈ జెనెటికలీ మాడిఫైడ్ విత్తనాలు, దానికి తోడు యూరియా ఫర్టిలైజర్లు, పురుగు మందు, గడ్డి మందులు. ఇవన్నీ ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితం మన దేశంలో ప్రవేశపెట్టినారు. ఇప్పుడున్న జనాభాకి ఇవి సరిపోవు, మీకు దిగుబడి ఎక్కువ అవసరము అనే ఒక అధిక దిగుబడి అనే ఒక ఒకే ఒక పేరాశతో రైతులకి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎప్పుడైతే రైతులు అధిక దిగుబడి అనే కుట్రలో ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధించినటువంటి పెట్టుబడి అనేది పెరుగుతూ వస్తుంది, ఆ తర్వాత దిగుబడి అనేది తగ్గుతూ వస్తుంది. మొట్టమొదలైతే వస్తుంది, ఎప్పుడైతే మొదలుపెట్టినప్పుడు యూరియా ఫర్టిలైజర్లు, ఆ విత్తనాలు మొదలుపెట్టినప్పుడు దిగుబడి వస్తుంది. దాంట్లో ఉన్నటువంటి సారం అంతా కూడా మూడు నాలుగు సంవత్సరాల్లో, నాలుగు పది సంవత్సరాల్లో సారం అంతా కూడా పీల్ పీల్చి చేసి ఆ తర్వాత దిగుబడి అనేది తగ్గుతూ వస్తుంటుంది. తగ్గుతూ వస్తున్నప్పుడు వీళ్ళు మళ్ళీ ఇంకా యూరియా ఫర్టిలైజర్ అనేది ఇంకా ఎక్కువ ఎక్కువ వేయవలసి వస్తుంది. ఆ విధంగా రైతులు మన భారతదేశానికి వ్యవసాయమే ఆధారము, గ్రామాలకి రైతు వెన్నెముక అని మన పుస్తకాల్లో, రాజ్యాంగంలో చెప్పుకోవడానికి మాత్రమే ఉన్నాయి. అదే వ్యవస్థని ఈ యూరియా ఫర్టిలైజర్లు, పురుగు మందులు, గడ్డి మందులే కాకుండా వచ్చినటువంటి విత్తనాల వ్యవస్థ ఇప్పుడు రైతు వ్యవసాయం చేయకుండా చేయలేక ఆ పెట్టుబడి అనేది ఎక్కువైపోయి దిగుబడి తక్కువైపోయి వాళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకునే స్థాయికి చేరిపోయింది. గ్రామాలన్నీ కూడా వలసలు అయిపోయి అన్ని నగరాల్లో నిండిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా వ్యవసాయం అనేది, వ్యవసాయ రంగాన్ని అన్ని రంగాలలో మనకు కావాల్సింది వ్యవసాయ రంగం. కానీ అన్ని రంగాల్లో కంటే అతి కింది స్థాయికి దిగబడిపోయింది ఈ వ్యవసాయ రంగం. వ్యవసాయాన్ని మానేసి పొలాలన్నీ వదిలేసి నగరాలకు వచ్చేసి వాచ్మెన్లుగా, డ్రైవర్లుగా, ఇళ్ళలో పనిచేసుకునే తాపీ మేస్త్రులుగా, ఇల్లు కట్టేదానికి ఇట్లాంటి వేరే వేరే వాటిలోకి తాపీ మేస్త్రులుగా, అడ్డా కూలీల కింద మారిపోయి ఉన్నారు. ఇది నగరంలో డెవలప్ అవుతున్నాయి అంటే, గ్రామాలు ఖాళీ అవుతున్నాయంటే దాని అర్థం అభివృద్ధి కాదు, ఇది అభివృద్ధికి వ్యతిరేకమని అనుకోవాలి. రాను రాను మన భవిష్యత్తు ఎవరైతే యువత కానీ పిల్లలు కానీ ఉన్నారంటే వాళ్ళకి ఈ రసాయనం సంబంధించినటువంటి యూరియా ఫర్టిలైజర్ కల్పించినటువంటి ఆహారాలను మనం అందించినట్టయితే వాళ్ళు వాళ్ళు చేసుకునే పనుల్లో నిర్వీర్యమైపోయి ఉంటారు. వాళ్ళకి శక్తి అనేది ఉండదు, రోగనిరోధక శక్తి అనేది లేదు. జనరల్గా మనం హాస్పిటల్కి ఎవరైతే వెళ్తారంటే యాభై సంవత్సరాలు దాటినాయి, అరవై సంవత్సరాలు దాటినాయి, ముసలి వాళ్ళని మనం హాస్పిటల్కి తీసుకెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఇప్పుడు ముసలి వాళ్ళే పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళే పద్ధతి మారిపోయి ఉంది. ఎందుకంటే వాళ్ళు కడుపులో ఉన్నప్పటి నుంచే ఇట్లాంటి రసాయనాలతో పండించినటువంటి ఆహారాన్ని వాళ్ళు తల్లిలు తల్లిదండ్రులు తినడం వల్ల పిల్లలకి వాళ్ళు పుట్టడమే హాస్పిటల్లో పుడుతున్నారు. పూర్వం రోజులైతే అమ్మమ్మల ఇంట్లో, నానమ్మల ఇంట్లో పుట్టేవాళ్ళు. వాళ్ళకి ఏమైనా సెలవులు వస్తే అమ్మమ్మల ఇంటికి, నానమ్మల ఇంటికి వెళ్ళేవాళ్ళు. అది ఇప్పుడు హాస్పిటల్లోనే వాళ్ళు పుట్టడం జరుగుతుంది. సెలవులు వచ్చినా రాకపోయినా హాస్పిటల్కి సెలవు పెట్టుకునైనా సరే హాస్పిటల్కి వెళ్ళే దుర్వ్యవస్థని మనం చూస్తున్నాం. ఈ మందులు మందుల కంపెనీలు చేస్తున్నటువంటి ఈ యూరియా ఫర్టిలైజర్ల ఈ విత్తనాల కంపెనీలు కానీ, యూరియా ఫర్టిలైజర్ కంపెనీలు కానీ, ఈ మందుల కంపెనీ వాళ్ళకే వాళ్ళకు కూడా షేర్ వాటాలు ఉన్నాయని మాకు ఈ మధ్య తెలుస్తూ ఉంది. మందులు అమ్ముకోవాలని ఉన్నటువంటి ఆలోచనని ఈ విత్తనాల ద్వారా, యూరియా ఫర్టిలైజర్ ద్వారా రైతులకు ఇచ్చి, ఆ రైతుల ద్వారా వాళ్ళు పొలంలో ఎప్పుడైతే వాడే అవన్నీ వాడతారో అవన్నీ గింజల్లో, పండ్లల్లో, మొక్కల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకు వచ్చే ఆ గింజల ద్వారా మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఈ విషతుల్యమైనటువంటిది లోపలికి వెళ్ళిపోయి మనలో శరీరంలో సహజంగా దేవుడు ఏదైతే ఇమ్యూనిటీ సిస్టమ్ ఇస్తాడో, రోగనిరోధక శక్తి ఏదైతే ఉంటుందో, పోరాడే వ్యవస్థ, అదంతా కూడా మనం రోజు తిని తిని ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ని, పోరాడే వ్యవస్థని కూడా అది అయిపోయిన తర్వాత అప్పుడు మనం జబ్బు కింద బయటపడుతుంది. ఈ జబ్బులు ఇప్పుడు వస్తున్న జబ్బులన్నీ కూడా రాత్రికి రాత్రి అప్పటికప్పుడు వచ్చినాయి కావు, ఈ ఆ రోజే వచ్చినాయి కాదు, అప్పటికప్పుడు వచ్చినాయి కావు. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే మనం కడుపులో ఉన్నప్పటి నుంచే తింటున్నామో మనకు తెలియకుండా అవన్నిటికి కూడా లాస్ట్ రిజల్ట్ మాత్రమే ఈ డిసీజ్ అనేది మొదలుపెట్టినప్పటి నుంచి లాస్ట్లో రిజల్ట్ ఏదైతే ఉంటుందో, మనం ఏదైతే ఎగ్జామ్ రాస్తే లాస్ట్ రిజల్ట్ ఏదైతే వస్తుందో దాని రిజల్ట్ మాత్రమే ఈ డిసీజ్ అనేది. ఈ భయంకరమైన జబ్బులన్నిటికీ ఆ రోజే వచ్చింది కాదు, ఆ ముందు రోజు వచ్చింది కాదు. మనం మన రోజు నిత్యము తీసుకున్నటువంటి ఆహారం అది విషమైపోయి ఉండడం వల్ల మనకు దా ఈ క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బులు బయటపడుతూ ఉన్నాయి. ఇవన్నిటికీ శ్రీ సుభాష్ పాలేకర్ గారు ఇంకా రాజీవ్ దీక్షిత్ గారు మన దేశమైతే స్వాతంత్రం అయితే వచ్చిందని అనుకుంటున్నాం, కానీ మనం ఇలాంటి మందులు, యూరియాలు, ఫర్టిలైజర్లు, ఇప్పుడు ఉన్న తీసుకున్న ఆహార వ్యవస్థ, మనం రోజు వాడుతున్నటువంటి సబ్బులు అయితే ఏంది, షాంపూలు అయితే ఏముంది, పేస్ట్లు అయితే ఏముంది, ఇవన్నీ కూడా విదేశీ కంపెనీలు వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. మనం వ్యక్తిగతంగా స్వాతంత్రం అని అనుకుంటాం, కానీ మనం రోజు నిత్యం వాడుతున్నటువంటి పొద్దున్న లేస్తే టూత్పేస్ట్ దగ్గర నుంచి మనం రాత్రి పడుకునే దోమల చక్రము, దోమల మందు కూడా మనం విదేశీ కంపెనీలో తయారు చేసినటువంటి రసాయనాలతో కూడుకున్నటువంటి వస్తువులను మనం రోజు వాడుతూనే ఉన్నాం. లోపలికి ఎలా తీసుకుంటామో బయట నుంచి వాడే సబ్బులు కానీ, పేస్ట్లు కానీ, షాంపూలు కానీ, ఫ్లోర్ క్లీనర్, ఫినాయిల్ కూడా మనం రసాయనాలతో నిండిపోయినవే వాడుతున్నాం. ఈ రసాయనాలు అనే మాట మనకు జబ్బుల రూపంగా బయటకు వస్తాయి అనేది మనకు వచ్చిన జబ్బులకి ఎవరి చేతిలో లేకపోతే మన మన చేతిలో కాదు, మనం తీసుకున్నటువంటి ఆ పదార్థాల్లోనే విషతుల్యమైనవి ఉన్నాయనేది మనం శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి ద్వారా వాళ్ళ ఉపన్యాసాల వాళ్ళ విశ్లే వీళ్ళు వాళ్ళు చేసిన సైంటిస్ట్ రీసెర్చ్ ద్వారా మనకు తెలిసి మనం ఈ swadesi natural products అనే ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా ఒక షాప్లో మీకు కనిపిస్తుండొచ్చు, కానీ పూర్తిగా ఇది ఒక ఆరోగ్య కేంద్రం అని మనం చెప్పొచ్చు. మనం పొద్దున్న లేస్తే టూత్పేస్ట్, టూత్ పౌడర్ నుంచి మనం రాత్రి పడుకునే దోమల బత్తి వరకు గోవుకి గో ఆధారితంగా వ్యవసాయంకి సంబంధించినవి వస్తువులు ఉన్నాయి. మీకు ఒక్కొక్క వస్తువు వారీగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఇవన్నీ చూసి మీ ఆరోగ్యాన్ని కూడా బాగు చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనం రోజు ఆహారం తీసుకుంటున్నట్టయితే పంచభూతాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఫైవ్ ఎలిమెంట్స్ అంటుంది. అగ్ని, నీరు, గాలి, భూమి, ఆకాశం. ఇవి బయట పంచభూతాల్లో ఉన్నాయి. సేమ్ అదే విధంగా మన శరీరంలో కూడా కూడా అగ్నితత్వము, వాయుతత్వము, జలతత్వము, భూమితత్వము, ఇంకా ఆకాశతత్వం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కొంచెం బాడీ లోపల సర్టెన్ టెంపరేచర్ అనేది, హీట్ అనేది ఉంటుంది. అది అగ్నితత్వం కింద. మనకు రక్తం అనేది సరఫరా జరుగుతూ ఉంటుంది. రక్తం అనేది పల్చగా ఉండే వాటర్ కంటెంట్ లాగా ఉంటుంది. అది నీరుతత్వం, జలతత్వము. అదేవిధంగా మనం డైజెషన్ సిస్టము ఏదైతే ఉందో అదంతా కూడా అగ్నితత్వం కింద వస్తుంది. మనకు కనిపించే శరీరం అంతా కూడా భూమితత్వం కింద చెప్తారు. అదేవిధంగా మనం ఏదైతే గాలి తీసుకుంటామో అది వాయుతత్వము. మనం ఆలోచన శక్తి ఏదైతే ఉందో అది మన కనపడని శక్తి ఏదైతే ఉందో అది ఆకాశతత్వం. ఈ ఐదు తత్వాలు పంచభూతాల్లో ఉన్నాయి. సేమ్ ఐదు తత్వాలు మన శరీరం లోపల ఉన్నాయి. ఇవి పంచభూతాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఫైవ్ ఎలిమెంట్స్ శరీరంలోనూ కానీ బయట కానీ అవి సమానంగా ఉంటే అవి మంచి ఆరోగ్యంగా, మన శరీరంలో సమానంగా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టు, బయట కూడా వాతావరణంలో అన్నీ సమానంగా ఉంటే వాతావరణం సానుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఎండ తాపం ఎక్కువైనా, వర్షం, తుఫాన్ లాంటివి ఏమైనా వస్తే అది హెచ్చు తగ్గులు జరిగినట్టు అన్నది. శరీరం మన శరీరంలో కూడా అట్లా హెచ్చు తగ్గులు ఏవైతే జరుగుతాయో అది అనారోగ్య సూచనలు అని అర్థం. వాయుతత్వం పెరిగితే వాతం పెరిగిందని, జలతత్వం పెరిగితే శరీరం నీరు పెరిగి నీరు పెరిగి నీరు ఊరింది, శరీరం లావైపోయి ఉంటారు కదా, దాంట్లో నీరు పెరిగింది వాత అని మేము చెప్పి మాట్లాడతాం. హీట్ పెరిగినా కూడా శరీరం బాగా హీట్ అవుతే కూడా ఆ హీట్ తత్వమును కూడా చూస్తూ ఉండొచ్చు. అదేవిధంగా కొంచెం ఆలోచనలలో డిఫరెన్స్గా కనిపిస్తుందంటే అది ఆకాశతత్వంలో డిస్టర్బెన్స్ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇట్లా ఐదు తత్వ తత్వాలని మనం దేశవాళీ ఆవు నుంచి వచ్చేటువంటి పంచగవ్యాల నుంచి కూడా మనం ఈ ఐదు తత్వాలు మన శరీరానికి అదేవిధంగా వాతావరణానికి కూడా సూట్ అవుతాయి అన్నట్టు. ఏదైతే ఈ మనం చూస్తున్నటువంటి ఈ ఆవు నెయ్యి, దీంట్లో అగ్నితత్వం అనేది ఉంది. ఇది అగ్నితత్వం ఉన్నటువంటి ఆవు నెయ్యి మన శరీరంలో మనం ఆహారంలో ఆహారంలో భాగంగా మనం తీసుకుంటున్నట్టయితే మన డైజెషన్ సిస్టమ్ని జఠరాగ్ని అంటాం మనం. జఠరాగ్ని అంటే అది మనం తిన్న ఆహారాన్ని అరిగించడానికి ఒక మన పొయ్యిలాగా, మన పొయ్యి మీద పాత్ర పెట్టి ఆహార పదార్థాల కోసం వండ వండడానికి ఏదైతే చేస్తామో అదే విధంగా మనం ఏది తిన్నా సరే, ఒక బఠానీ గింజ తిన్నా సరే, ఒక పండు తిన్నా సరే లోపలికి వెళ్ళంగానే ఆ జఠరాగ్ని అనేది డైజెషన్ సిస్టమ్ అనేది అది అరిగించుకోవడానికి యాక్టివ్ అవుతుంది అన్నట్టు. అంటే పొయ్యి వెలిగించినట్టుగా అవుతుంది. ఆ వెలిగించే దానికోసం అంటే జఠరాగ్ని యాక్టివ్గా ఉండడం కోసం మనం నెయ్యి అనేది కానీ తోడు చేస్తే అది మనం దీపం వెలిగించడానికి నెయ్యి ఎట్లా వాడతారో, యజ్ఞ యజ్ఞ యాగాది క్రతు క్రతుల్లో నెయ్యిని ఏ విధంగా అయితే వాడతారో, మంటని ఇంకా ప్రజ్వలనం చేయడానికి బయట మనం చూస్తున్నటువంటి దీపాలు కానీ యజ్ఞాలు కానీ ఏ విధంగా అయితే ప్రజ్వలనం జరుగుతుందో అదేవిధంగా మనం ఆహారంగా భాగంగా లోపలిగా తీసుకున్నట్టయితే వెళ్తూనే పేగులు శుభ్రం చేసుకుంటూ వెళ్తుంది. ఆ తర్వాత పిత్త భాగం అంటుంది దీన్ని. డైజెస్ట్ సిస్టంలో ఇది యాక్టివ్ చేసి మనం తీసుకున్న ఆహారాన్ని ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. మనం ఏ ఆహారం తీసుకున్నా సరే రక్తం కింద, మాంసం కింద, ఎముకలు పం పంచతత్వాల కింద డివైడ్ అవుతుంది. రక్తము, మాంసము, మజ్జ, వీర్యం అంటారు. ఈ ఐదు తత్వాలను కూడా నెయ్యి అనేది యాక్టివ్ చేస్తుంది అన్నట్టు. రక్తం సప్లై చేయడానికి, అరుగుదలకి, ఎముకలకు, నరాలకి, ఆమూలాగ్రంగా చెప్పాలంటే కాలి చిటికెన వేలు దగ్గర నుంచి తలలో తలపైన ఉన్నటువంటి వెంట్రుకల దాకా నెయ్యి అనేది సప్లై చేయబడుతుంది. ఇది మనకు ఎక్కడైతే మూమెంట్స్ ఉన్నాయో ఇక్కడ మూమెంట్స్ అన్నిటి కూడా లూబ్రికెంట్ లాగా కూడా పనిచేస్తుంది. ఇది వాతము, పిత్తము, కఫం మన ఆయుర్వేదం చెప్తారు. మూడింటికి కూడా నెయ్యి అనేది ఉపయోగపడుతుంది. మనం ఇప్పటిదాకా పిత్తం గురించి చెప్పాము, డైజెస్ట్ సిస్టమ్ గురించి చెప్పుకున్నాము. అది వాతం గురించి కూడా బాడీలో ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో, ఎముకలకు, నరాలకి, మూమెంట్స్కి ఎక్కడైతే ఉన్నాయో వాటికి వాతం అని చెప్పి అంటాం. వాటికి కూడా నెయ్యి నెయ్యి అనేది సప్లై చేయబడుతుంది కనుక నొప్పులు అనేవి కూడా తగ్గుతాయి. అదేవిధంగా నెయ్యిని రోజు రాత్రి పడుకునేటప్పుడు రెండు ముక్కు రంధ్రాల్లో కన్నా రెండు రెండు చుక్కలు వేసుకుంటే కఫతత్వం ఉన్నటువంటి నిద్ర, జ్ఞాపక శక్తి, సైనసు, హెడేకు, తర్వాత గురక, ఇట్లాంటి కఫతత్వం అంటే తల పై భా ఈ చెస్ట్ దగ్గర నుంచి పై భాగాన్ని కఫతత్వం కింద చెప్తారు. ఈ కఫతత్వాన్ని కూడా ముక్కులో రెండు రెండు చుక్కలు వేసుకున్నట్టయితే ఈ నెయ్యిని కన్ను, ముక్కు, చెవు ఈ ఇమీడియట్లీ ముక్కులో నుంచి కనెక్ట్ అయినటువంటి భాగాలకి ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనం ఆహారంగా, ఔషధంగా ఈ నెయ్యి ఒక లూబ్రికెంట్ లాగా, సౌందర్య సాధనంగా కూడా నెయ్యి అనేది ఉపయోగపడుతుంది. ఇది మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ లాగా కూడా మనకు పెదవులకు రాసుకోవడానికి కానీ, ఫేస్కి రాసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. ఇదే నెయ్యి రెండు చుక్కలు బొడ్లో వేసుకొని seven times right side, seven times left side గాను బొడ్డు నెయ్యితో నొక్కి పట్టి తిప్పితే లేడీస్కి సంబంధించినటువంటి స్టమక్ పెయిన్, పీరియడ్ పీరియడ్ టైంలో వస్తున్నటువంటి వాళ్ళకి ఇబ్బందులను ఈ నెయ్యి అనేది దూరం చేస్తుంది. ఈ నెయ్యిని ఆహారంగా పనిచేస్తుంది, ఔషధంలాగా పనిచేస్తుంది. ఈ నెయ్యి గురించి చెప్పాలంటే మీరు మీకు ఉన్న టైము సరిపోకపోవచ్చు. ఈ దేశవాళీ నాటావు నెయ్యి వచ్చేసి ఆవు పాలు పలచగా ఉండడం వల్ల ఒక ఇరవై ఎనిమిది లీటర్ల నుంచి ముప్పై రెండు లీటర్ల పాలని మనం పాలు కాచి తోడుపెట్టి పెరుగుని మజ్జిగగా చిలికి మజ్జిగలో నుంచి వెన్న వస్తుంది. వెన్నను కాచి చేస్తే ఈ విధంగా నెయ్యి అనేది మనం తీసుకున్నటువంటి నెయ్యి మనకు ఔషధం వల్ల పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఈ రోజుల్లో అంటే ఈ బయట ఎక్కడ నెయ్యి ఆవు ఇవన్నీ కొంచెం ప్రచారం బాగా జరిగి నెయ్యి వాడకం అనేది కూడా పెరిగింది. అయితే ఈ నెయ్యిని పాలు కాచి తోడుపెట్టి పెరుగును మజ్జిగ చేసి మజ్జిగలో వెన్నను తీసి వెన్నను కాచి నెయ్యి చేస్తే ఇది వైదిక పద్ధతి, సైంటిఫిక్ పద్ధతి. ఇది కాకుండా మన పచ్చి పాల నుంచి కూడా మీగడ తీసి, పాల మీద మీగడ తీసి, పెరుగు మీద మీగడ తీసి కూడా నెయ్యి అనేది చేస్తారు. అది నెయ్యి కాకుండా అది బటర్ ఆయిల్ అని చెప్పి అంటాం. అది ఇది కానీ మనం తీసుకున్నట్టయితే వెయిట్ లాస్లో పనిచేస్తుంది, నరాల వీక్నెస్ కూడా పనిచేస్తుంది, ఎముకలకు కూడా పనిచేస్తుంది.
మనం పచ్చిపాల నుంచి మీగడగా తీస్తుంది, అది అన్సై అన్సైంటిఫిక్గా పనిచేస్తుంది. అంటే మనం ఇది ఔషధంలో పనిచేయాల్సింది, అది మనకు మళ్ళీ అనవసరమైనటువంటి జబ్బులకు కూడా కారణమయ్యే అవకాశం ఉంది. సైంటిఫిక్గా ట్రెడిషనల్ మెథడ్లో ఇదైతే చక్కగా ఇట్లా చిలికినట్టయితే దీన్ని బిలోనా మెథడ్ అని చెప్పి అంటారు. ఇది ఎప్పుడైతే మనం పెరుగుని సైంటిఫిక్ వాల్యూస్లో చూసుకుంటే బీ సిక్స్ వాల్యూ అవుతుంది. ఈ పద్ధతిలో మనం చిలికినట్టయితే, పెరుగుని మజ్జిగ చిలికినట్టయితే అది ఇమీడియట్గా దాన్ని చెక్ చేసుకుంటే అది బీ ట్వెల్వ్ కింద మారిపోతుంది. ఎప్పుడైతే ఇది పెరుగును కవంలో లెఫ్ట్ రైట్ చర్నింగ్ అంటే వన్ టూ వన్ టూ చిలుకుతామో, ఆ చిలికినప్పుడు దాంట్లో ఉన్నటువంటి మంతనం, దాంట్లో ఉన్నటువంటి ఘర్షణ విఘర్షణ, అది లెఫ్ట్ రైట్ చర్నింగ్లో సముద్ర మదనాన్ని రాక్షసులు దేవతలు చిలికినప్పుడు అమృతం ఎట్లా వచ్చిందని చెప్తారో సేమ్ అదేవిధంగా మనం మన పెరుగుని మజ్జిగలాగా చిలికితే మజ్జిగలో నుంచి వెన్న వస్తుంది. ఆ వెన్నను వెన్న తినే శ్రీకృష్ణుడు కొంతమంది కొన్ని వేల మంది రాక్షసుల్ని చంపేటువంటి బలం వచ్చిందని చెప్పి చూస్తూనే ఉంటాం. ఆయన వెన్న తినడానికి దొంగతనం కూడా చేశాడని చెప్పి ఆయనను వెన్న దొంగ అని కూడా పిలుచుకుంటారు శ్రీకృష్ణుడిని. అంటే వెన్నను దొంగతనం చేసినా సరే తినాలని చెప్పి మనకు అందులో నుంచి మనం నీతిని గ్రహించాలి. వెన్నను పిల్లలకు గాన ఇస్తున్నట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి మేధోశక్తి, అంటే పిల్లలకు చదువుకునేటప్పుడు వాళ్ళకు బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉండవలసిన అవసరం ఉంటుంది. మనకు పిల్లలకి పద్నాలుగు సంవత్సరాల పిల్లల వరకు మనం వెన్నని ముఖ్యంగా ఆహారంగా ఇవ్వమని చెప్తూ ఉంటాం. మనం వెన్నని ఈ మధ్య చాలామంది మన దగ్గర తీసుకొని బిస్కెట్ లాగా వాడుకుంటున్నారు. మన దగ్గర రెండు రోజుల ముందు చెప్తే మనం వెన్నను కూడా అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉంటుంది. నెయ్యితో పాటు మనం స్టోర్లో వెన్నను కూడా ఇస్తాం. ఆ తర్వాత మనం ఎప్పుడైతే ఇది ఘర్షణ విఘర్షణ పద్ధతిలో చేసినటువంటి నెయ్యి కనుక బయట మీరు ఐదు వందలకు ఆరు వందలకు లీటర్కి దొరుకుతుంది అనుకుంటే అది పొరపాటు కింద మనం గ్రహించవచ్చు. ఇరవై ఎనిమిది లీటర్ల పాలు ప్రాసెస్ చేసినప్పుడు కిలో నెయ్యి అని చెప్పి మనం లెక్కలో అనుకుంటున్నాం. ఇరవై ఎనిమిది లీటర్ల పాలు లేదా సీజన్ వైజ్గా ముప్పై రెండు లీటర్ల పాలు కూడా అవసరం పడతాయి. సీజన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఇరవై ఎనిమిది లేదా ముప్పై రెండు లీటర్ల పాలను ఖరీదు లెక్క చేసుకుంటే అదే నెయ్యి రేటు కింద మనం చేసుకోవచ్చు. ఇది మన హైదరాబాద్ చుట్టుముట్టు అయితే ఇప్పుడు పాలకి డిమాండ్ బాగా ఉంది. వంద నుంచి రెండు వందల రూపాయల వరకు మన హైదరాబాదు నగరం కనుక ఆ మెయింటెనెన్స్ ఖర్చులు అనేది ఎక్కువ ఉంటాయి కనుక వంద నుంచి రెండు వందల రూపాయల పాల రేటు ఖరీదు పడుతూ ఉంది. మనం సిటీకి కొంచెం దూరంగా ఎక్కడైతే పాలు సేల్ అవ్వవో, ఎక్కడైతే సిటీ పల్లెటూరు నుంచి మన సిటీకి రావడానికి కొంచెం టైం గ్యాప్ ఉంటుంది, పాలు అనేది డెలికేట్ ఉంటాయి. ఆ పాలు అక్కడ నుంచి సిటీకి రా వచ్చి డెలివరీ చేసేలోపు పాలు విరుగుపోతాయి అన్నట్టు. అందుకోసమే నగ పల్లెటూళ్ళలో ఎక్కడైతే పాలు సేల్ చేయలేరో అక్కడ మనం నెయ్యి కింద కన్వర్ట్ చేస్తాం. సో మనం యాభై రూపాయల లెక్కన యావరేజ్ చేసుకున్నా కూడా పదిహేను వందలు పాల ఖరీదే అవుతుంది. మనం తయారీ ఖర్చులు అవన్నీ పెట్టుకుంటే పదహారు వందల లీటరు మనకు నెయ్యి మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది నెయ్యి రేట్ ఎక్కువ బయట తక్కువ అనే ఆలోచనకి ఇది వాస్తవమైనటువంటి వివరణ. మీరు ఇవి తెలుసుకొని ఖరీదు మూడు వేలైనా నాలుగు వేలైనా ఆ పాల రేటే నెయ్యి రేట్ అనేది గమనించవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది. నెయ్యిని ఎప్పుడైతే మనం ఓపెన్ చేసి స్మెల్ చూస్తే మనకు ఆ స్మెల్ నుంచే బ్రెయిన్లో సెల్స్ అనేవి యాక్టివ్ జరిగి మనకు కడుపు నిండా నిండినట్టుగా స్మెల్ ద్వారానే మనకు ఆ సంతృప్తి అయితే తయారు చేసే విధానంలో దాని నుంచి వచ్చిన ఒక స్మెల్ని చూసినట్టయితే ఇది సైంటిఫిక్గా చేసిన నెయ్యి అని అబ్జర్వ్ చేయొచ్చు అన్నట్టు.